హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వతోటి ఇన్స్టెంట్గా అయిపోయే ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకుందాం. ముందుగా దానికోసం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దాంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని ఇలా పచ్చివాసన పోయేంత వరకు నెయ్యిలో వేయించుకుందామండి. ఈ రవ్వ నెయ్యిలో వేగుతూ పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను ఒక కప్పు బొంబాయి రవ్వకు గాను కాచి చల్లార్చుకున్న పాలు 2 కప్పులు, ఒక కప్పు వాటర్, కప్పున్నర చక్కెర వరకు తీసుకున్నాను. మంచి అరోమా కోసం యాలకులు వేసుకున్నాను. ఇలా ఈ మిశ్రమం ప్యాన్ నుండి వదిలేంత వరకు వేయించుకోవాలి. ఇలా గట్టి పట్టాలండి. ఇప్పుడు దీన్ని నేను 2 సమాన భాగాలుగా చేసుకున్నాను. అందులో ఒక భాగానికి ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నాను. మీకు నచ్చిన కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ వేసిన వాటిని ఇలా బాల్స్ లాగాను, వేయని వాటిని ఇలా అప్పాల్లాగా చేసుకొని ఈ బాల్స్ని మొత్తం రౌండ్గా లడ్డూలాగా చేసుకున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.